ఆ గేదెల దగ్గర కానుగాను కొట్టింది ఈ దాదానే.
అలాగా?
ఎవడి కోసం ఎదుగుతున్నట్టున్నాడు రా.
ఒక్కటంటే ఒక్కటి కూడా దొరకలేదు. వెతుకుతా, పట్టు వదలను.
ఎంతసేపు రా వంట?
ఇవాళ నీకు మా ఇంటి భోజనం కదా, లక్ష్మి స్పెషల్ వంట చేస్తోంది.
Go go go.
ఆకలిస్తుంది, రెండు ముద్దలు తినేడతాను.
ఒక్క పూట ఈటకపోతే ఏం అరిపోరు. అవతల రజని వెయిటింగ్ చేస్తూ ఉంటుంది. హాట్ హాట్గా వండాను, దగ్గరుండి ఒక్క మెతుకు కూడా వదలకుండా తినిపించండి. Take take.
తాతయ్య ఆకలేస్తుంది తాతయ్య.
మీకు ఏమేం కావాలో చెప్పండి.
నాకు పప్పన్నం కావాలి.
తాతయ్య తాతయ్య నాకు వంకాయ కూర కావాలి.
అలాగే.
తాతయ్య, నా దగ్గర 50 పైసలు ఉంది. నీ దగ్గర కూడా 50 పైసలు ఉందా? బన్ కొనుక్కుందిందా?
చంపేస్తాను.
నిన్ను మర్యాదగా నాకు వదిలే, లేకపోతే చెప్పు కొడతాను.
అరే, నీకంటే వయసులో పెద్దవాడిని, నాకు వదిలే.
నీకంటే వయసులో నేను చిన్నవాడిని, నాకు వదిలే. వదులు.
నీకే చెప్పేది వదలమంటుంటే.
ఎందుకురా వాళ్ళు అలా సింపుల్ గా చెప్పులతో కొట్టుకుంటున్నారు?
చెప్పులతో కొట్టుకోవడం కాదండి, చెప్పు కోసం కొట్టుకుంటున్నారు. రజనీ అమ్మగారి చెప్పు తెగింది, దాన్ని పట్టుకుని నేను కొట్టిస్తా నేను కొట్టిస్తా అని పోటీలు పడిపోతున్నారు.
ఒరే వెధవలారా, ఎందుకు ఇలాంటి పరువు పోయే పనులు చేస్తారు? ఇంత చదువులు చదివి ఇలాంటి చీప్ పనులు చేయడానికి మీకు అసహ్యంగా లేదు? ఒక ఆడపిల్ల చెప్పు, అందులో ఎడంకాల చెప్పు కోసం పోటాడుకుంటారా? చీ చి చి చి, మిమ్మల్ని నా తమ్ముళ్ళుగా చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందిరా. నేను బాబు చేయిస్తా.
మీరు మనుషుల పశువులరా? సిగ్గు ఎగ్గు లేకుండా ఏమిట్రా ఈ పనులు? రై, నువ్వు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అవడం జ్ఞానం కూడా లేకుండా ఏమిట్రా ఈ అవతారం?
అందుకని సింపుల్ గా అలా గడి పెడతా.
పోయినా ఇంటికి పెద్దవాడు ఉండి బాధ్యతలు మర్చిపోయి జోకర్ లాగా పక్కింటి పిల్ల కొంగు పట్టుకు తిరుగుతావా?
నాకే అవమానంగా ఉంది, వస్తాను.
అవమానంగా ఉందా? ఊరంతా అప్పులు చేసి నా మెల్ల గొలుసు వాయిదాల పద్ధతిలో ఆ పక్కింటి పిల్ల కోసం కట్టి.
రండి
రండి.
మిమ్మల్ని నేనేమైనా డిస్టర్బ్ చేశానా?
లక్ష్మి,
సరసు, రజనీ వచ్చేసింది.
వచ్చేసింది, వెళ్ళమ్మా వెళ్ళు.
హాయ్ రజనీ, రా మా పోర్షన్కి వెళ్దాం.
మా పోర్షన్ పక్కనే ఉంది, ముందు ఇక్కడికి రా.
నే ఇంటికి బిగ్ కోడలు కాబట్టి ముందు నా పోర్షన్.
వచ్చేయండి వచ్చేయండి.
నేను ఇక్కడికి రావడం తాతయ్య గారికి ఇష్టం లేనట్టుంది.
అబ్బే అలాంటిదేమి లేదు. ఈ మధ్య ఆయనకి కాస్త బీపీ షుగర్ ఎక్కువై మొహం అంతా మాడిపోయినట్టుంటుంది.
ఏమన్నావురా నువ్వు?
ఏమనుకోకు, తాతయ్య గారికి వయసు గ్రోయింగ్ కదా, అందుకే కాస్త చాదస్తం.
మోరైంది.
మన పోర్షన్ తీసుకెళ్తా.
రామరి.
రజనీ, పైగా అమావాస్య వేరే దగ్గర పడిందా? ఈ 2-3 రోజులు కొంచెం పిచ్చి పిచ్చిగా అరుస్తూనే ఉంటాడు.
కరెక్ట్ కరెక్ట్.
నువ్వేమనుకో.
ఏమీ అనుకోరు.
రజనీ,
ఈ ఇంట్లో వాళ్ళే బావా రజనీకి సపోర్ట్ చేస్తున్నారు.
అసలు వీళ్ళెవరి తాలూకో కనుక్కో.
నీకు పిచ్చి అంటున్న మనవరాళ్ల మీద ఇంత పిచ్చి ప్రేమ పెంచుకున్నావు, నిన్ను చూస్తే జాలేస్తుంది.
తాత మనవరాళ్ళు ఒకటేరనమాట.
ఈ మధ్య ఆయన కాస్త బీపీ షుగర్ ఎక్కువై మొహమంతా మాడిపోయినట్టుంటుంది.
తాతయ్య గారికి వయసు గ్రోయింగ్ కదా, అందుకే కాస్త చాదస్తం.
పైగా అమావాస్య వేరే దగ్గర పడిందా? ఈ 2-3 రోజులు కొంచెం పిచ్చి పిచ్చిగా అరుస్తూనే ఉంటాడు.
అమ్మా అమ్మా, తాతయ్య కనిపించటం లేదమ్మా. అయ్యో పిన్ని, పొద్దున్నుంచి తాతయ్య కనిపించటం లేదు.
ఎక్కడికో బయటికి వెళ్ళుంటాడు, వస్తాడులే.
నీకేం తెలీదు, తాతయ్య అన్నం తిని 2 రోజులు అయింది.
నీకు పిచ్చి అంటున్న మనవరాళ్ల మీద ఇంత పిచ్చి ప్రేమ పెంచుకున్నావు, నిన్ను చూస్తే జాలేస్తుంది.
అయ్యో బాబు, ఎవరో పడిపోయారు. ఎవరైనా?
నేను ఎక్కడున్నాను?
మీరు రోడ్డు మీద పడిపోతే మేమే ఈ అనాథ శరణాలయానికి తీసుకొచ్చాం బాబు.
చివరికి రావాల్సిన చోటుకే వచ్చానన్నమాట.
మీరెవరు బాబు?
అన్నీ ఉండి ఏమీ లేని అనాథనైపోయాను.
బాధపడకండి, ఇక్కడున్న వాళ్లల్లో 100కి 90 మంది అందరూ ఉండి దీంట్లో చేరిన వాళ్ళే.
అమ్మగారు పంపించారు, భోంచేయండి.
ఇంకా నా గురించి ఈ లోకంలో పట్టించుకునే వాళ్ళు కూడా ఉన్నారా?
నాకు ఆశ్రయం ఇచ్చి పట్టెడన్నం పెడుతున్న ఆ మహాతల్లి ఎవరు?
ఏంటమ్మా, నీ విన్నది నిజమేనా? తాత ఇక్కడే ఉన్నారా?
ఇది మనదని తెలిస్తే ఆయన ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతాడో ఏమో అని ఆయన కనపడకుండా తప్పించుకుని తిరుగుతున్నాను. నేను నిన్ను కోరుకునేదేమిటి, నువ్వు చేసిందేమిటి? ఇందుకోసం నిన్ను పంపించాను. చివరికి నువ్వు సాధించిందిదా?
అది కాదమ్మా, అసలు
ఇక నువ్వే మాట్లాడుకు.
ఆంటీ, నీకు ఉత్తరం వచ్చింది.
నీకు కూడా ఆంటీ అంటే?
పక్కింటి రజనీకి మీ మొగుడుతో సంబంధం ఏర్పడింది. మీరు జాగ్రత్త పడకపోతే మీ కాపురం కుప్ప కూలిపోతుంది. ఇట్లు ఆకాశ రామన్న.
ఎవరికని రాయలేదుగా, నాదనే ఉంది. పార్వతీ, పార్వతీ, నీకు ఉత్తరం వచ్చింది. తెరిచాను కానీ ఒక అక్షరం ఒకటి చదవలేదమ్మా.
లక్ష్మక్క, లక్ష్మక్క, నీకేదో ఉత్తరం వచ్చింది, తెరిచాను కానీ చదవలేదు.
నాకేం కాదు.
నీకే? నీ మొగుడు పక్కింటి రజనీతో.
నా మొగుడుతో ఏం కాదు, పార్వతి మొగుడుతోనే. నేను ఉత్తరం చింపి చదివానుగా.
ఏమిటి మరి చదవలేదన్నా?
ఎవరి మొగుడు మాత్రం తక్కువ తిన్నాళ్లే.
చాలే నోర్మి, దీని మొగుడుతోనే అయి ఉంటుంది. మొగుడిని డ్రైవర్ని చేసి తిప్పుతుందిగా, వాళ్ళ డిక్కీలోనే కాపురం మొదలు పెట్టుంటారు.
ఏ, నీ మొగుడిని డే అండ్ నైట్ వాచ్మెన్ గా చేసావుగా, ఏ రోజు రాత్రి కాల్ జారుంటాడు.
ఏమన్నా?
నేనంటాం కాదు, ఓ రోజు ఆగితే ఊరు ఊరంతా గుప్పు అంటుంది.
చూద్దామా?
చూద్దాం.
భలే పోట్లాడుకున్నారమ్మా. వాళ్ళిద్దరికి ఉత్తరం వస్తే మీరెందుకమ్మా ఏడవడం?
నాకు వచ్చింద్రా ఉత్తరం.
పొరుగింటి మీనాక్షమ్మను చూసారా, వాళ్ళ ఆయన నాతో చేసే ముద్దు ముచ్చట విన్నారా, వాళ్ళ ఆయన నాతో చేసే ముద్దు ముచ్చట.
ఈ పాట నన్ను చూసి ఎందుకు పాడుతుంది?
నిన్న రాత్రి రజని వాళ్ళిద్దరిని వదిలేసి నన్ను మాత్రం బెడ్రూమ్ లోకి తీసుకెళ్ళింది.
నిజంగానా?
అర్ధరాత్రి దాకా మేము ఇద్దరం ప్యాకెట్ ఆడుకున్నాం.
అయ్యో, నాకెంతో హ్యాపీగా ఉంది. పిచ్చిదాన్ని, నేను ఇంత దూరం తెచ్చి పెట్టుకున్నాను.
రజని మన పార్టీకి మురిసిపోయి, పార్వతి నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో అంటుంది.
పండంటి బిడ్డ కావాలని అడుగుదాం, పండంటి బిడ్డ కావాలని అడుగుదాం, పండంటి బిడ్డ కావాలని అడుగుదాం.
బుజ్జి, రజనీ దగ్గర మీరు మా ఆవిడ కంటే అందంగా ఉన్నారని చెప్పావా? నిజంగా?
నీ మీదొట్టు.
మా మంచి బుజ్జి, నా బుజ్జి నా బుజ్జిని మురిసిపోయాను. ఇప్పుడు నా కొంప ముంచాడు.
లక్ష్మి, ఏది ఫ్లాస్క్ లో కాఫీ పోయలేదు? కాస్త లేట్ అయితే రజనీ తట్టుకోలేదు.
ఈ రోజు నుంచి ఆ రజనీకి కాఫీ టిఫిన్ కట్టు. ఈ ఇంట్లో నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా వెళ్ళడానికి వీల్లేదు. అసలు మీరు ఆ ఇంటి గడప తొక్కడానికి వీల్లేదు.
ఏంటి నువ్వు అనేది? వెళ్ళొద్దా?
నువ్వు వెళ్తే నేను చచ్చినంత ఒట్టు. ఈ రోజు నుంచి నువ్వు అమ్మాయి వంక తలెత్తి చూసావో నేను బావిలో దూకి చస్తాను.
అమ్మో, అంత పని చేయకు. కానీ సడన్ గా రజనీతో మాట్లాడటం మానేస్తే నీ ఉద్యోగం
పోతే పోని వెద ఉద్యోగం, లేకపోతే అడుక్కు తిందాం. కానీ నువ్వు మాత్రం రజని వాటి ఇంట్లో ఎత్తడానికి వీల్లేదు, అర్థమైందా?
బాగా అర్థమైంది. కానీ నా ప్రమోషను
రాకపోతే ఏమీ నష్టం లేదు. ముందు ఈ వెధవ వేషాలు మానేసి బుద్ధిగా ఆఫీస్కి వెళ్ళండి.
నిజంగానా?
ఓకే, నీ ఇష్టం. ఇక మీదట అమ్మాయి జోలికి వెళ్ళను, తలెత్తి కూడా చూడను. వస్తాను.
ఎక్కడికి?
ఈ విషయం అమ్మాయికి చెప్పి రావాలి.
హలో సుబ్బారావు గారు, ఏంటి పొద్దునుంచి కనపడలేదు?
అమ్మో, చాలా అర్జెంట్ పని మీద పెడుతున్నాను. ఓ నెల రోజుల తర్వాత వచ్చి చెప్తాను.
హాయ్ గోపి. ఏ బుజ్జి ఆగో, ఏంటి పొద్దున్నుంచి చూస్తున్నా అందరూ నన్ను చూసి పారిపోతున్నారు?
Good morning. Good morning.
Good morning sir.
Morning.
చాలా రోజుల తర్వాత ఆఫీస్కి.
తిరుపతిలో బ్రహ్మోత్సవాలు కదా.
ఎంతైనా బుజ్జికి నేనంటే భయం. నా మాట కాదని చచ్చినా దానింటికి పోడు.
అమ్మయ్యా, భద్రకాళి లోపలే ఉంది.
సడన్ గా ఇంత దొంగచాటుగా రావాల్సిన కర్మ మీకేంటండి?
ఏం చేయను రజని, నిన్నటిదాకా 24 గంటలు నీ చుట్టూ తిరగమందా? అదేంటో ఇవాళ నుంచి నిన్ను తలెత్తి కూడా చూడకూడదు అంటోంది.
ఎందుకంట?
ఏమో
చిచి చిచి, అసలు మీలాంటి పెళ్ళాం చోటు మొగుని చూస్తుంటే నాకే సిగ్గేస్తుంది.
అసలు నాకే సిగ్గేస్తుంటే ఏం చేయమంటావు? నాకు తిక్కరేగిందంటే ఆ దేవుణ్ణి కూడా లెక్క చేయను.
తీసుకోండి. Sorry sorry so sorry.
పర్లేదండి, పర్లేదు.
అబ్బా ఉండండి, కదలకండి.
Thanks Rajani.
ఆ మాట నేను చెప్పాలి.
అసలు నేను ముద్దివ్వలేదు, ముద్దివ్వలేదు, ముద్దివ్వలేదు.
నువ్వు thanks అని ఎందుకన్నావు? మరి అదేమో thanks నేను కదా చెప్పాలని ఎందుకందే?
ఎందుకందో దాన్ని అడుగు.
బుజ్జి, నువ్వు నన్నే ఎదురుస్తున్నావా? నేనేం చేస్తానో తెలుసా?
ఏం చేస్తావు? విడాకులు ఇస్తావు అంతేగా. నువ్వే నాకు ఇచ్చేది విడాకులు, నేనే నీకు ఇస్తాను. ఇదిగో చూడు, నీ బెదిరింపులకి భయపడి భయపడి విసిగిపోయాను. నీతో కాపురం చేసి చేసి అలసిపోయాను. అన్నట్టు ఇవాళ రజనికి ముద్దొకటే ఇచ్చాను. రేపు పెళ్లి చేసుకుని పిల్లల్ని కూడా ఇస్తాను. వస్తాను.
అక్క, పార్వతక్క, దారుణం జరిగిపోయిందక్క.
ఏమిటి?
బుజ్జి నాకు విడాకులు ఇస్తానంటున్నాడు.
ఎందుకు?
ఆ రజని ఏం మంత్రం వేసిందో దాన్ని పెళ్లి చేసుకుంటానంటున్నాడు.
ఊరుకో, నేనున్నానుగా, ఊరుకో. అమ్మయ్యా, నా మొగుడు మాత్రం కాదు.
మీకోసం ఎవరో వచ్చారు సార్.
రమ్మని చెప్పు. ఈరోజు ఎవరిని ఆపద్దు, విజిటర్స్ అందరినీ పంపించు.
హాయ్.
హాయ్ హాయ్, మీరెందుకు ఇక్కడికి వచ్చారు?
అదేం ప్రశ్న అండి? రోజు 5 గంటలకు లేపి బెడ్ కాఫీ ఇచ్చి గుడ్ మార్నింగ్ చెప్పే మీరు సడన్ గా దర్శనం ఇవ్వకపోతే నేనేమైపోతాను?
ఇస్తే నేనేమైపోతాను? అయితే మీకు అర్జెంటుగా కాఫీ కావాలి అంతే కదా, ఇచ్చేస్తాను. వెంటనే తాగి బయలుదేరండి.
అమ్మా రింగ్ అవుతోంది.
ఫోన్ తీయండి.
హలో
హలో, నేను ఆఫీసర్ గారి భార్యను మాట్లాడుతున్నాను.
హాయ్ పార్వతక్క, నేను రజనీని. ఆయన నా కోసం కాఫీ కలుపుతున్నారు, ఏమైనా చెప్పాలా?
ఎవరు?
అంత ఇంపార్టెంట్ ఫోన్ ఏం కాదులే, పార్వతక్క చేసింది.
పార్వత ఏం చెప్పింది?
ఏం చెప్పకుండానే ఫోన్ కట్ చేసేసింది.
అయ్యయ్యో, కట్ చేసింది ఫోన్ కాదు, నా పీక. ఓ my God.
రే రే, ఏమిటో ఏమైంది?
హలో సుబ్బారావు గారు.
హలో రజని, ఏమిటి ఇలా వచ్చారు?
ఏంటి మీ తమ్ముడు అంత స్పీడ్గా పరిగెడుతున్నాడు?
ఏమిటండి వాడు? చూడండి, వారికంటే స్పీడ్గా నేను పరిగెత్తాను. మీ అమ్మకి చెప్పకరా.
డాడీ ఆగరా, ఆగు.
అసలు నేను అమ్మాయినే కలవద్దన్నాను. నా మాట అంటే మీకు అంత నిర్లక్ష్యం?
అది కాదు పార్వతి, ఆ అమ్మాయి నిజంగా నా కోసం రాలేదు.
మీ ఆఫీస్కి మీకోసం రాలేదంటే ఇంకెవరి కోసం వస్తుంది?
అది అన్నయ్య కోసం.
నిజంగానా?
అవును.
సారీ రా తమ్ముడు, నువ్వేమో రజనీకి నీకు సినిమా టికెట్ బుక్ చేయమన్నావు, ఆ సినిమా ఏమో హౌస్ఫుల్. పోనీ హిందీ సినిమా బుక్ చేద్దామంటే అది రజనీకి నచ్చుందో లేదో, అందుకని. సారీ అమ్మా, నువ్వు ఇక్కడే ఉన్నావా? చెప్పొచ్చు కదా. చూడలేదమ్మా, వస్తాను.
బావగారు.
నాకు తెలుసమ్మా నువ్వేం అడగబోతున్నావో. ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ఈ వ్యవహారం అంటావు. నేనేమో సింపుల్ గా చెప్పలేను. సినిమా గురించి చెప్పాలంటే పార్క్ విషయం చెప్పాలి, పార్క్ విషయం చెప్పాలంటే పార్టీ విషయం చెప్పాలి, పార్టీ విషయం చెప్పాలంటే మరి ఇంకేవేవో విషయాలను చెప్పాల్సి వస్తుంది.
పారు, పారు, అంతా అబద్ధం పారు, అంతా అబద్ధం. నన్ను నమ్ము పారు, పారు, పారు ప్లీజ్.
నా మీదే తోద్దాం అనుకున్నావా? అనుభవించు.
అయ్యో
లక్ష్మక్క, నా కాపురం నా టేట్లో మునిగిపోయింది.
ఏమైంది?
ఆ రజని నా మొగుడుతో ఏకంగా ఆఫీస్లోనే కాపురం పెట్టేసింది. ఆయన తన వల్ల పడిపోయాడు. ఇక నేను బ్రతికి ఏం లాభం?
నువ్వేం కంగారు పడకు, నేనున్నానుగా. అమ్మయ్యా, నా మొగుడు కాదనమాట.
ఓ రేసుకెళ్దా ఉన్నా పంపించరు. చిచి. సుబ్బారావు రజని.
సింపుల్ గా మా లక్ష్మి మీ మీద అంత కోపం ఎందుకు వచ్చిందండి?
ఏమిటో నాకు అర్థం కావడం లేదండి అసలు.
ఈ పెళ్ళాలంతా ఇంతేనండి.
ఇది వేసుకున్నా కూడా వినిపించట్లేదే. ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు? మనమే ఊహించేసుకుని డబ్బింగ్ చెప్పేసుకుంటే పోలా. రెడీ. ఇప్పుడు కుదరదు, మా ఆవిడ నిద్రపోయాక హ్యాపీగా వచ్చేస్తా. నా కోసం తలుపులు తెరిచించు, లైట్లు ఆర్పేసి పక్క సిద్ధం చేసించు. లక్ష్మే పడుకుంటే తెల్లారేదాకా శవమే.
ఏంటి వాగుతున్నావు?
నేనంటాం కాదమ్మా, దూరంగా జరిగే సినిమాకి డబ్బింగ్. ఇది పెట్టుకుని చూడండి, ఇంకా పెద్ద షాక్ ఇవ్వచ్చు.
నా బాధలకు ఎప్పుడు విమోచన కలుగుతుందో ఆ భగవంతుడు తెలియాలి.
వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు?
నేనిస్తా డబ్బింగ్. నీ పెళ్ళాం పిల్లలు, అబ్బా పిల్లని రెడ్ లైట్ ఏరియాలో అమ్మేస్తా, పెళ్ళాన్ని గొంతును నువ్వు చంపేస్తా, బాబును బావిలో పడేస్తా. నువ్వేం వర్రి అవ్వకు, నీకోసం ఏమైనా చేస్తా.
అమ్మ పార్వతి, సరస్వతి, అంతా అయిపోయింది. అర్థమైందక్క, ఆ మాయలాడి ఊబిలో మీ ఆయన కూడా కూరుకుపోయాడు అనమాట. అంతేకాదు, నన్ను నా పిల్లల్ని చంపేసి దాంతో వెళ్ళిపోతాడంట.
అయ్యో, మరి బతుకులు ఇలా అయిపోయాయంటక్క.
సొంత చెల్లెళ్ళంటే మిమ్మల్ని తిండి తిప్పలు లేకుండా చేసినందుకు దేవుడి దేవుల నాకు ఇది బాగా కావాలి. అయ్యో, అంత మాట అనకక్క. పాపిష్టిదాన్ని, నిన్ను అనరాని మాటలని నిన్ను కష్టపెట్టాను.
కాదక్క, ఉమ్మడి కుటుంబం విలువ తెలియక నేనే మీ ఇద్దరు మనసులు బాధ పెట్టాను.
పోన్లేమా, దేవుడి దయ వల్ల మన ముగ్గురు ఒకటయ్యాం కాబట్టి గట్టిగా వాళ్ళని నిలదీసి అడుగుదాం అనుకుంటే వాళ్ళు మన మాట వినరే. ఇంతకీ మన గతి ఏమిటి? ఇప్పుడు మనకి ఎవరు దిక్కు?
ఆ మాట అనడానికి సిగ్గులేదు. వెళ్ళా రజని నిలదీయండి.
ఒసే రజని, కిందకి రావే.
ఈ రోజు నువ్వో మేమో తేలిపోవాలి.
నీ అంతు చూడందే కదే ప్రసక్తి లేదు. ఏంటక్కలు చాలా ఆవేశంగా వచ్చారు?
అక్క ఎవరే నీకు అక్క?
ఇంకెవరు, మీరే నా ముద్దుల అక్కలు.
ఇంకోసారి అలా పిలిచావంటే చంప పగిలిపోతుంది. అయ్యో పాపం, ఏదో పక్కింటి పిల్ల ఒంటరిగా ఉంది, సాయం చేద్దాం అనుకుంటే మా కొంపకి పెడతావా?
ఏంటక్క, నేనెవరో తెలియకుండా నా మీద జాలిపడి నాకు సాయం చేయాలనుకున్నారా?
అందుకే నా పాపం మీ మొగుళ్ళకి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, ఉద్యోగాలు కావాలని నా చుట్టూ తిరిగారు.
ఏదో దేవుడి దేవుని బుద్ధి కట్టి తిని అలా చేసామనుకో.
సిగ్గు సెరవు లేకుండా మా మొగుళ్ళు వల్ల వేసుకుంటావా?
ఏంటి, నేను మీ మొగుళ్ళను వల్ల వేసుకున్నానా? నిజమేలే, ఎంతో ఒద్దిగ్గా ఉన్న మీ అక్కా చెల్లెళ్ళ అనుబంధం చూసి తట్టుకోలేక ఈర్ష్యతో మీ మీ మొగుళ్ళని వాచ్మెన్ని, డ్రైవర్ని, సర్వర్ని చేసి నా చుట్టూ కుక్కల్లా తిప్పించుకున్నాను కదూ.
ఏమిటే రెచ్చిపోయి మాట్లాడుతున్నావు?
ఎవరే రెచ్చిపోతుంది, మీరా నేనా? కాపురాల్ని గంగ కుదిలి తోడుకోడళ్ళమన్న జ్ఞానం కూడా లేకుండా కొట్టుకు చచ్చింది మీరా నేనా? ఆడంబరాలకి అహంకారాలకి పోయి తాతయ్యంటే గౌరవం లేకుండా, మొగుళ్ళంటే అభిమానం లేకుండా, పిల్లలంటే ప్రేమ కూడా లేకుండా స్వర్గం లాంటి ఉమ్మడి కుటుంబాన్ని నరకం చేసుకుంది ఎవరే, మీరా నేనా? పరాయి ఆడదాన్ని నా ఇంట్లో పని మనుషులా తయారై నాకు సేవలు చేస్తే మాత్రం తప్పులేదు గాని, అదే మీ ఇంట్లో ఒకరికొకరు కలిసి పనులు చేసుకోవాలంటే మాత్రం మీ అహం దెబ్బతింటుంది, మీ గౌరవం మంట కలిసిపోతుంది కదా. అయినా మిమ్మల్నేమి లాభం, కట్టుకున్న మొగుళ్ళ చేతకాని దద్దమ్మలైతే పెళ్లాల రాజ్యాలు ఇలాగే తగలడతాయి.
మా మొగుళ్ళ గురించి ఇంకొక మాట అన్నావో గోప గుయ్యమంటుంది.
ఏ, ఈ క్షణం నుంచి మా మొగుళ్ళ వంక తల తిప్పి చూసావో
ఏం చేస్తారు?
గొంతు విసికి చంపేస్తాం.
ఏడ్చారు. అనవసరంగా నాతో పెట్టుకోకండి.
నువ్వు మాతో పెట్టుకోకు, మాడి మసైపోతుంది.